మాధురినండి. Welcome to crazy recipes. రాబోయేదంతా కూడా శ్రావణ మాసం, భాద్రపద మాసం రెండు కూడా మనకి పండగలకి చాలా ముఖ్యమైన మాసాలు కదండి. ఈ టైంలో మనకి కొంచెం ఇలాంటివి ఉంటే గనక సింపుల్గా మనం ప్రసాదాలు తయారు చేసేసుకోవచ్చు. ఇవాళ నేను మీకు పులిహోర పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలు ఉంటుంది, బయట ఉంచుకుంటే నెలకి పైగానే నిల్వ ఉంటుంది. సూపర్గా ఉంటుందండి. అచ్చం గుడిలో ఉన్న ప్రసాదం పులిహోర రుచే వస్తుంది. ఈ పొడి ఒకటి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వెడల్పాటి బాండిని పెట్టుకోండి. ఒక్క స్పూను మెంతులు, అలాగే ఒక్క స్పూను మిరియాలు, అలాగే ఒక్క స్పూను ధనియాలు, అలాగే ఒక్క స్పూను ఆవాలు, వీటన్నిటినీ కూడా వేసుకొని సన్నటి సెగ మీద దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటినీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు ఇదే బాండీలో మళ్ళీ మనం ఏం చేయాలంటే మిగిలిన ఇంకా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, వాటిని వేయించుకుందాము. ఇక్కడ నేను ఒక రెండు స్పూన్ల మినప్పప్పు, అలాగే రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే ఒక అర స్పూను పల్లీలు, వీటన్నిటినీ కూడా వేసి వేయిస్తున్నాను. పప్పులు వేగటానికి కొంచెం టైం పడుతుంది, కానీ నిదానంగా అవన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా వేపుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇది కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక చిన్న ముక్క కొబ్బరి ముక్క చిన్న చిన్న ముక్కలుగా కోసి వేస్తే మనకి మిక్సీ గ్రైండ్ అయ్యేటప్పుడు కూడా బాగా గ్రైండ్ అవుతుంది, అలాగే బాగా వేగుతాయి. అలాగే ఒక పది ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటినీ కూడా దోరగా వేగేలాగా వేయించుకోవాలి. ఇప్పుడు నేను రెసిపీ మొత్తానికి సరిపడా ఒక ముప్పై గ్రాముల చింతపండు, అలాగే ఒక స్పూను నువ్వుల్ని కూడా వేస్తున్నాను. దీన్ని కూడా మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఇవన్నీ కూడా అదే ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారేలాగా ఫ్యాన్ కింద పెట్టేసి చల్లారనిద్దాము. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ని తీసుకొని డైరెక్ట్గా వీటన్నిటిని మిక్సీలోకి వేసేసి ఒక స్పూను ఇంగువని, అలాగే ఒక స్పూను పసుపుని కూడా వేద్దాము. తర్వాత రెసిపీ మొత్తానికి సరిపడా ఒక రెండు స్పూన్ల దాకా కళ్ళుప్పుని కూడా వేసుకుందాము. కళ్ళుప్పు మనం ఏ రెసిపీలోకి వేసుకున్నా కానీ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుందండి. ఇలాగా పౌడర్ లాగా తయారు చేసేసుకొని ఒక వెడల్పాటి బౌల్లోకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును కూడా ఇప్పుడే పెట్టేస్తున్నాం అనమాట. ఇక్కడ నేను పల్లి నూనెని తీసుకున్నాను. పులిహోరల్లోకి పల్లి నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లి నూనెలోకి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వీటన్నిటిని కూడా రెండు రెండు స్పూన్ల చొప్పున నేను యాడ్ చేశాను. అలాగే మనకి పులిహోర అనగానే బాగా గుర్తొచ్చేది పల్లీలే కదండి. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలను కూడా తీసుకొని అలాగే దీంట్లోకి ఒక అరకప్పు జీడిపప్పుల్ని కూడా వేస్తున్నాను. జీడిపప్పుల ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు లేదా వదిలేసేయచ్చు. వీటన్నిటిని కూడా వేపేసుకొని దీంట్లోకి మనం స్టవ్ కట్టేసే ముందు జీలకర్ర, కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలను కూడా వేసుకొని పోపు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న ఈ పొడిలోకి ఒక రెండు స్పూన్ల బెల్లం పొడిని వేసుకోవాలి. అప్పుడు పులిహోర రుచి చాలా బాగుంటుంది, టేస్ట్లన్నీ కూడా బ్యాలెన్స్ అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం తయారు చేసుకున్న పోపు చల్లారిపోయిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని గాలిపోని ఎయిట్ ఎయిట్ డబ్బాలో మనం ఈ పులిహోర పొడిని కనుక స్టోర్ చేసుకుంటే, బయట పెట్టుకుంటే నెల రోజుల దాకా నిల్వ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే మనకి మూడు నెలలకి పైగానే నిల్వ ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి అలాగే బ్యాచిలర్స్కి ఈ రెసిపీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్రసాదాలకు కూడా మనకి చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పులిహోర పొడితోటి మనం పులిహోర ఎలా తయారు చేసుకోవాలో కూడా చూద్దాము. ఇక్కడ నేను ఒక రెండు గిద్దల అన్నాన్ని ముందుగానే వండుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు మన రుచికి సరిపడా ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల దాకా ఈ పులిహోర పొడిని వేసేయటం, చక్కగా కలిపేసేయటం. ఇప్పుడు దీంట్లోకి మనం పోపును కానీ నూనెను కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇలా వేసుకోవటం, మనకి ఎంతైతే స్పైసీగా కావాలో అంతవరకు కలిపేసేసుకోవటం. టేస్టీ అయిన పులిహోర పొడి తయారైపోయింది. దాంతో మనం పులిహోర కూడా చేసేసుకున్నాం కదా. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అందరికీ చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అసలు టెంపుల్ స్టైల్, టెంపుల్ ఫ్లేవర్ తోటే ఉంటుంది. చెప్పాలంటే చింతపండు తక్కువ వేసాం కాబట్టి గ్యాస్ కూడా ఫామ్ అవ్వదు. ఇప్పుడు మనం పులిహోరతో పాటుగా వడల్ని కూడా చూద్దాం. వడల పిండి చాలా మందికి గ్రైండర్లు ఉండవు, మిక్సీలోనే వేసుకుంటారు. ఇంకొకటి టైం సేవ్ అవ్వటానికి కూడా మిక్సీలో వేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనకి మిక్సీలో వేసిన పిండితోటి కూడా వడలు గుల్లగా రావాలి అన్నా, ప్రతి వడ రౌండ్ షేప్లో రావాలన్నా ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. మీకు వడలు అద్భుతంగా వస్తాయి. ఇంకా రెసిపీని స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు మినపగుళ్ళని అలాగే పావు కప్పు పెసరపప్పుని తీసుకుంటున్నాను. ఈ రెండిట్లో కూడా వాటర్ని యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మొత్తాన్ని కూడా వంపేసి మళ్ళీ దీంట్లోకి మునిగేదాకా నీళ్ళని యాడ్ చేసుకొని కనీసం నాలుగు గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టాలండి. అప్పుడే వడలు మీకు పర్ఫెక్ట్గా వస్తాయి, అలాగే బాగా పొంగుతాయి కూడా. చూడండి, ఇలా మనం చేసుకున్న తర్వాత వీటిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని కూడా తీసేసి మనం పప్పు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేద్దాము. కూలింగ్ వాటర్ అయినా పర్లేదు, లేదా ఐస్ ముక్కలైనా పర్లేదు. దీంట్లోకి కొంచెం అంటే కొంచెం వేసుకొని పిండి మొత్తం కూడా ఇలాగ గట్టిగా మనం పిండి రుబ్బుకోవాలండి. నార్మల్గా పాతకాలంలో అయితే మనకి రోట్లో ఈ వడలను రుబ్బేవాళ్ళు చాలా అంటే చాలా టేస్టీగా ఉండేవి. సేమ్ అదే రుచి రీప్లేస్ అవుతుందండి. ఇప్పుడు దీంట్లోకి చిన్న ముక్కలుగా తరిగిన ఒక స్పూను అల్లాన్ని, అలాగే ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయల్ని, అలాగే ఒక స్పూన్ జీలకర్రని, అలాగే మొత్తానికి సరిపడా ఒక స్పూను ఉప్పుని కూడా వేసుకుందాము. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు పిండి మెదిగేటప్పుడే కళ్ళుప్పుని వేయొచ్చండి. ఇక్కడ నేను మర్చిపోయాను, అందుకని నేను ఇక్కడ నార్మల్ సాల్ట్ని యూజ్ చేస్తున్నాను. నేను దాదాపుగా అన్ని వంటల్లోకి కళ్ళుప్పునే వాడుతున్నాను. నార్మల్గా వడల్ని ఒత్తుకోవటానికి మనం పాతకాలంలో అయితే అరిటాకుల్ని వాడేవాళ్ళం. ఇప్పుడు దొరకటం చాలా కష్టమవుతుంది. అందరూ ప్లాస్టిక్ పేపర్ని యూజ్ చేసి వడల్ని ఒత్తుతారు. కానీ ఇక్కడ నేను ఆడియోకోబేక్ ఫుడ్ పేపర్ని యూజ్ చేస్తున్నాను. ఇది కెమికల్ ఫ్రీ, అలాగే రీయూజబుల్ కూడా. మనం ఒక్కొక్క వడని చక్కగా ఇలా ఒత్తుకొని నిదానంగా తీసేసి పేపర్ నుంచి మనం డైరెక్ట్గా బాండిలోకి వేసేసుకోవచ్చు. ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, వడలని వేసేటప్పుడు చేతుల మీద పడుతుంది అనుకున్న వాళ్ళు, కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళు ఇలాగ టీ గరాటాన్ని తీసుకోండి. టీ గరాట మీద మనం పిండిని పెట్టుకొని చక్కగా దూరం నుంచి గనక మనం వడని డ్రాప్ చేస్తే మన చేతుల మీద నూనె అనేది పడకుండా చక్కగా మనకి వేగుతాయి. ఇంకో టిప్ చెప్పనా అండి, ఎప్పుడైనా కానీ ఇలాంటి వడలు వేసుకునేటప్పుడు ఇనప బాండీలో గనక వేసుకుంటే ఆ వడల రుచే అద్భుతంగా ఉంటుంది. ఫ్రీడమ్ ఆయిల్నే యూజ్ చేయండి, వడలు అప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఫిఫ్టీ పర్సెంట్ షాలో ఫ్రై అయిన తర్వాత వడలను తీసేసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇంకొక బ్యాచ్ వడలు వేస్తాం కదా, అవి గోల్డెన్ కలర్లోకి మారేటప్పుడు ముందు వేసిన బ్యాచ్ వడల్ని కూడా దాంట్లోకి వేసుకోండి. రెండు కూడా కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. అంతేనండి, సూపర్ టేస్టీగా ఈజీగా మనం వడల్ని తయారు చేసేయచ్చు. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి. రెండు రకాల ప్రసాదాలు మనం ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. వీటిని ప్రసాదాలుగా కాదండి, మనం బ్రేక్ఫాస్ట్గా కూడా తినేసేయచ్చు. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన క్రేజీ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలకి మర్చిపోవద్దు. అస్సలకి ఆయిల్ అనేది తాగలేదండి, సూపర్గా ఉన్నాయి. మాకైతే వడల్లోకి నిమ్మకాయ కారం పెట్టుకొని తినటం అలవాటు. Thank you, bye bye.